అవును.
బట్ వీళ్ళు ఈ రెండు వైసీపీకి తెలుగుదేశానికి ఆర్గనైజ్డ్ టీమ్స్ ఉన్నాయి.
హ్మ్.
పెయిడ్ టీము, స్వచ్ఛందంగా పనిచేసే కార్యకర్తల టీం.
హ్మ్. హ్మ్.
జనసేనకి పెయిడ్ టీం లేదు, స్వచ్ఛందమే, ఇంత ఆర్గనైజ్డ్గా లేదు.
అసలు అవును. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళల్లో వాళ్ళు ఉత్సాహం కొద్ది పెట్టడం.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఇంకా అన్ఆర్గనైజ్డ్ ఉంది.
హ్మ్.
ఎందుకని? ప్లానింగ్ లేకపోవడం వల్ల.
అంటే ఏపీలోనే ఉందేమో.
ఏపీలోనే అది దాని ఇంపాక్టే ఇప్పుడు కనబడుతున్నది అనమాట.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి నా డౌట్ ఏంటి అంటే, ఎక్కడైనా తెలంగాణలోనే ఎక్కడైనా నాయకుడు మారినా ఒకవేళ నాయకత్వ లక్షణాలు మారుతాయేమో కానీ, ఇది భారతీయ జాతీయ పార్టీ కాబట్టి అక్కడ వాళ్ళ ఆదేశాలు, వాళ్ళకి ఒక స్పష్టత, ఒక క్లారిటీ, అంటే ఈ రాష్ట్రంలో ఎలా ఎదగాలి, ఎలా ముందుకెళ్ళాలి, అదైతే కామన్ గానే ఉంటుంది. మీరు చెప్పిన అన్పెయిడ్ వారియర్స్ అనేది ఇక్కడ లేకపోవడం, ఆంధ్రప్రదేశ్లో లేకపోవడం నాయకుల లోపమా, ఒక వ్యక్తి లోపమా, నాయకత్వ లోపమా, కేంద్రమే ఆంధ్రప్రదేశ్ని పట్టించుకోవట్లేదా, అది లోపమా?
అన్ని లోపాలు కలిపితేనే వచ్చింది. సమస్య ఏంటంటే పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకోవాలి. అది పురంధేశ్వరి అయినా, సోమవీర్రాజు అయినా, లేకపోతే అంతకుముందు హరిబాబు అయినా సరే, కన్నా లక్ష్మీనారాయణ, వాళ్ళు ఏం చేయాలి? ఈ వ్యవస్థని స్ట్రాంగ్గా తయారు చేయాలి.
ఉమ్,
ఈ వ్యవస్థని స్ట్రాంగ్గా తయారు చేసే చోట ఇక్కడ ఈ పై పైన ఘర్షణలే సరిపోయినాయి వాళ్ళకి, నాయకత్వాల ఘర్షణ.
ఉమ్,
సోమవీర్రాజుని దెబ్బ కొట్టడానికి ఒక బ్యాచ్ ప్రయత్నిస్తుంటుంది, ఆయన వాళ్ళతో వారు చేసుకోవడమే సరిపోయింది, ఇంకేం పని చేస్తాడు ఇక్కడ?
ఉమ్. అంతర్గత అంతర్గత కుమ్ములాటలు. ఉమ్,
ఇప్పుడు పురంధేశ్వరి మీదనే అంతే ఉంటుంది, కన్నా లక్ష్మీనారాయణ మీద అంతే ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ముందు ఈ నాయకులు వాళ్ళని వాళ్ళు.